చలి పేరుతో అరకు ఉత్సవాలను మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నట్లు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. శుక్రవారం అరకులోని హరిత రిసార్ట్ గోష్ఠి వేదికపై ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ అరకు ఉత్సవం నిర్వహణకు ఏర్పాట్లు ప్రారంభించడం జరిగిందని, వివిధ రాష్ట్రాల నుంచి గిరిజన కళాకారులను కళారూపాలను ప్రదర్శించడం జరుగుతుందని, వారి వారి సాంస్కృతిక సాంప్రదాయాలను ఒకరికొకరు షేర్ చేసుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ అరకు ఉత్సవము జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి, రెండు తేదీలలో ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. అరకు ఉత్సవం సందర్భంగా అన్ని పర్యాటక ప్రాంతాలను నో ప్లాస్టిక్ జోన్గా పరిగణించడం జరుగుతుందని, అందువలన పర్యాటకులు ప్లాస్టిక్ కు ప్రత్యామ్నాయం విధిగా వాడాలని కలెక్టర్ సూచించారు. అరకు ఉత్సవం ఘనంగా నిర్వహించడానికి ప్రజలు, ప్రజాప్రతినిధులు సహకరించాలని కలెక్టర్ కోరారు. ఈ సందర్భంగా అరకు చలి ఫ్లవర్ షో పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం ప్రధాన వేదిక స్థలాన్ని పరిశీలించి పలు సూచనలు జారీ చేశారు.
ఆ, ప్రతి ఒక్క ప్రిపరేషన్స్ అన్ని కూడా పగడ్బందీగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆ, ఈ మూడు రోజులు కూడా ఈ కార్యక్రమం మార్నింగ్ ఏడు గంటల నుంచి స్టార్ట్ చేసేసి ఈవినింగ్ ఎనిమిది అర ఎనిమిదిన్నర అర తొమ్మిది గంటల వరకు వివిధ యాక్టివిటీ యాక్టివిటీస్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్స్లో మెయిన్ ప్రోగ్రామ్ అన్ని కూడా అక్కడ నుంచి జరుగు జరుగుతుంది. ఇది మాత్రం కాకుండా మనకి ఎంటైర్ ఏఎస్ఆర్ జిల్లాలో ఉంటున్న వివిధ ఆ, మన పాడేరు ప్రాంతంలో ఉంటున్న వివిధ ఆ, పర్యాటక కేంద్రాల్లో కూడా అక్కడక్కడ లోకల్ ప్రోగ్రామ్స్ ఈ అరకు చలి గురించిన విషయాలు అక్కడ కూడా ఫె- ఫెస్టివల్ మోడ్లో సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. మీకు ముఖ్య అట్రాక్షన్స్ చూస్తే డే వన్లో మనం ఆ, ఒక మారథాన్ ఒక ఫైవ్ కే రన్తో ఇది ఈ కార్యక్రమం మొద మొదలు పెడతాము. పద్మాపురం గార్డెన్స్ నుండి ఈ వెన్యూ దాకా, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దాకా ఒక five K run morning seven o'clock start చేసేసి అక్కడ నుంచి ఆ, ఒక ఇనాగ్రేషన్స్ స్టార్ట్ చేసేస్తాము. Then first డేనే వివిధ కల్చరల్ యాక్టివిటీస్కి సంబంధపట్టిన ఆ, వివిధ స్టేట్ నుంచి వ- వచ్చిన కళాకారులతో ఒక కార్నివల్ ఏర్పాటు చేస్తాము. దాంట్లో మ్యూజిక్ బ్యాండ్స్తో, కలర్ఫుల్ డ్రెస్తో అండ్ వివిధ కల్చర్ ఎగ్జిబిట్ చేసేసి ఆల్ this artist అందరూ కూడా ఆ, నడిచి ఎంటైర్ అరకు విలేజ్ అని కవర్ చేసేసి ఈ వెన్యూకి రావడం జరుగుతుంది. అప్పుడు ఇనాగ్రేషన్ కార్యక్రమం ఆ, ఆ, గౌరవ వివిఐపీలు, గౌరవ మంత్రివర్యులు అండ్ అధికారులతో పాటు ఆ ఇనాగ్రేషన్ కార్యక్రమము థర్టీ ఫస్ట్ జనవరి చేయడం జరుగుతుంది. సో దాంట్లో ఆ, ముఖ్యంగా ఆ, ఆ రోజునే ఒక ఫ్లవర్ షో కూడా ఇనాగ్రేట్ చేస్తాము. ఆ, మనకి పద్మాపురి పద్మాపురం గార్డెన్లో ఉంటున్న వివిధ ఫ్లవర్స్ అన్ని కూడా ఆర్గనైజ్ చేసేసి ఆ రోజు ఆ ఫ్లవర్ షో ఇనాగ్రేషన్స్ ఆ రోజు జరుగుతుంది. Then ఈ కార్యక్రమం ఆ, జరుగుతున్న వెన్యూలో ఒక twenty five to thirty stalls, different stalls పెట్టడం జరుగుతుంది. దాంట్లో ఉన్న హైలైట్ అన్ని కూడా ఆల్ కల్చరల్, వివిధ కల్చర్ నుంచి ప్రిపేర్ చేసిన హ్యాండిక్రాఫ్ట్స్ కానీ, ఆర్ వాళ్ళు చేసిన పాటరీ ఆర్ ఎనీ టెక్స్టైల్స్, అట్లాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఈ స్టాల్స్లో పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా మన ప్రాంతంలో దొరుకుతున్న న్యాచురల్ ఫుడ్స్ అన్ని కూడా, ప్రాసెస్డ్ ఫుడ్స్ అది అన్ని కూడా జీసీసీ ద్వారా, విడివికేస్ ద్వారా, ఎస్హెచ్జీస్ చేసిన ఆ, వివిధ ప్రోడక్ట్స్ అన్ని కూడా ఒక twenty twenty five to thirty stalls ఈ లొకేషన్స్ పెట్టడం జరుగుతుంది. Then ప్యారల్గా ఒక అమ్యూస్మెంట్ పార్క్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. That amusement యాక్టివిటీస్లో ముఖ్యంగా జాయింట్ వీల్స్ కానీ or all adventure related activities అన్ని కూడా విత్ ఇన్ the same ప్రెమిసెస్నే ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అది కూడా ఫస్ట్ డే మధ్యాహ్నం నుంచి అది స్టార్ట్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో పబ్లిక్ అందరూ కూడా దెల్ బి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్సెస్లో ఖచ్చితంగా ఈ అమ్యూస్మెంట్ యాక్టివిటీస్ కూడా అందరూ కూడా ఎంజాయ్ చేయడానికి వీలు ఉంటుంది. ఆ, ఆ, ఈ స్టాల్స్ కాకుండా ఆ, ప్రజలకి ఆ, వాళ్ళని ఎంకరేజ్ చేసి చేయడానికి కోసము live pottery, live art arts and art crafts making ఇట్లాంటి యాక్టివిటీస్ కూడా ఈ లొకేషన్స్లో పెట్టడం జరుగుతుంది. There will be some entry, I mean access ఉంటుంది. దాంట్లో వెళ్తే they can also participate in preparing of pottery or any preparing any art, tribal arts. అట్లాంటి విషయాల్లో ఆ, ప్రజలు ఎవరు టూరిస్ట్ ఉన్నారో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి చేసుకోవడానికి కొన్ని యాక్టివిటీస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. Evening around three thirty four నుంచి కల్చరల్ యాక్టివిటీస్ స్టార్ట్ చేస్తాము. There will be a big stage in which మనం దాదాపుగా ఒక six to seven different states నుండి, for example Chhattisgarh, Madhya Pradesh, Odisha, Tamil Nadu, Telangana, then Manipur, Odisha, so around six to seven different states నుండి అక్కడ ఉంటున్న స్థానికంగా ఉంటున్న ట్రైబల్స్, అక్కడ ఉన్న ఆర్ట్స్, కల్చర్ ఉంటున్న ట్రూప్స్ని మనం ఇన్వైట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా వాళ్ళకు ఉంటున్న యునిక్ డాన్సెస్ కానీ, సాంగ్స్ కానీ, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ అదన్నీ కూడా అక్కడ డిస్ప్లే డిస్ప్లేలో పెడతారు. వాళ్ళు కూడా ప్రదర్శనాన్ని కూడా చేసి కల్చరల్ ఈవినింగ్స్ ప్రతిరోజు evening around four four thirty నుంచి స్టార్ట్ చేసి ఎయిట్ థర్టీ వరకు చేయడం జరుగుతుంది. సెకండ్ డేలో ముఖ్యంగా ఆ, మనకి పద్మాపురి, I mean ఒక cycling around twenty kilometers cycling కూడా ఆ, చేయడం జరుగుతుంది. దానికి professional cy bikers from Vizag and around other చుట్టూ ఉన్న సిటీస్ నుంచి ఇన్వైట్ చేస్తున్నాము. అది ముఖ్యంగా ఈ ఈ పర్యాటకతో పాటు ఈ వాతావరణం కూడా ఎట్లా కాపాడాలి, ఒక రెస్పాన్సిబుల్ టూరిజం ఎట్లా ఉండాలని ఉంటున్న ఒక కాన్సెప్ట్లో ఈ యాక్టివిటీస్ అన్ని కూడా ఆ, వివిధ ఆ, స్వచ్ఛంద సంస్థలతో పాటు ఆ, అధికారులు కూడా కలిపి ఈ ఈ సైక్లింగ్ ఈవెంట్ చేయడం జరుగుతుంది. మనకి ఇప్పుడు లోకల్ దొరుకుతున్న డిఫరెంట్ ఫ్లవర్స్తో ఉన్నాయి, ఒక కాన్సెప్ట్ ఆఫ్ అరకు బొకే అని ఒక కాన్సెప్ట్ తీసుకొస్తూ రావడం జరుగుతుంది. ఇక్కడ ఉంటున్న స్పెసిఫిక్ ఫ్లవర్స్ అండ్ ట్రైబల్స్ ఉంటున్న కల్చర్తో కలిపి ఒక unique bouquet of different items prepare చేసేసి అది కూడా ఒక ఎగ్జిబిషన్స్లో పెడతాము. వస్తున్న విఐపీస్ కానీ ఆర్ గెస్ట్లకి అది ఇవ్వడముతో పాటు కమర్షియల్గా కూడా వచ్చిన టూరిస్టులు అది కొనుక్కొని చేయడానికి కూడా అది ఆస్కారం ఉంటుంది. ఇది ఇక్కడ ఉంటున్న లోకల్ ఫ్లవర్స్, I mean ఎవరు ఫ్లవర్ గ్రోయర్స్ మాత్రం కాకుండా ఇట్లాంటి బొకే మేకర్స్ కూడా ఒక ముఖ్యమైన ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుందని అనుకుంటున్నాము. ఆ సెకండ్ డే ఇక్కడ ఉంటున్న స్కూల్స్ అండ్ కాలేజెస్ నుంచి వచ్చిన బెస్ట్ బ్రైట్ పర్సన్స్తో పాటు వివిధ కాంపిటీషన్స్ కూడా ఈ లొకేషన్స్లో చేయడం జరుగుతుంది. There'll be rangoli competitions, drawing competitions, అట్లాంటి ఆర్ట్ అండ్ ఆర్టిఫాక్ట్స్ కొంచెం సంబంధపడిన కాంపిటీషన్స్ అన్ని కూడా సెకండ్ డే మనం చేయడం జరుగుతుంది. అండ్ సెకండ్ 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 డేలోనే ఒక టాలెంట్ షో ఒకటి పెడుతున్నాము. దీంట్లో not only songs and cultures మాత్రం కాకుండా ఎనీ కైండ్ ఆఫ్ టాలెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసేసి ఆ ఈవెంట్లో ఎగ్జిబిట్ చేయడానికి వాళ్ళకి కూడా వేదిక ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సెకండ్ డే ఒక fashion show, this is gonna be a highlight. ఎందుకంటే మనకి seven to eight different states నుంచి వచ్చిన వివిధ ట్రైబల్స్ వాళ్ళకు ఉంటున్న ట్రైబల్ డ్రెస్సెస్ అండ్ మ్యూజిక్, వాళ్ళకు ఇన్స్ట్రుమెంట్స్ అదన్నీ పెట్టుకొని ఒక ఫ్యాషన్ షో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. So that be gonna be the highlight for the second day. Third day ముఖ్యంగా మోర్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ప్లస్ కొన్ని మంచి వెస్టర్న్ డాన్సెస్, సాంగ్స్ ఇదన్నీ కూడా ప్రదర్శన పెట్టేసి వచ్చిన final day is gonna be completely tourist పార్టిసిపేషన్స్తో ఈ కార్యక్రమం ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. సో ఈ మూడు రోజులు కూడా different varieties of activities, very unique display of materials అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా I mean టూరిస్టులు ఈ ప్రాంతంలో ఒక ఫోర్ ఫైవ్ స్టేట్స్కి వెళ్ళి చూడాల్సిన విషయాలు, కొనాల్సిన డిఫరెంట్ ఆర్టిఫాక్ట్స్ అన్ని కూడా ఒకే చోట్ల మనం అసెంబ్లీ చేయాల్సిన వలన it will be bouquet of attraction to various tourist. ఖచ్చితంగా టూరిస్టులది ఖచ్చితంగా ఎంటర్టై ఇది there'll be a good entertainment in Araku ఉత్సవం. ఇది మాత్రం కాకుండా ఈ ఎంటైర్ ఉత్సవంలో కూడా ప్లాస్టిక్స్ని టోటల్గా బ్యాన్ చేస్తున్నాము. సో అక్కడ ఉంటున్న స్టాల్స్ కానీ ఆర్ అక్కడ ఉన్న సేల్ పాయింట్స్లో కానీ ఖచ్చితంగా ఎలాంటి ప్లాస్టిక్ మెటీరియల్స్ కానీ క్యారీ బ్యాగ్స్ కానీ ఆర్ ఏమీ వాడకుండా కంప్లీట్లీ ఈకో సెన్సిటివ్ మెటీరియల్తోనే ఇది ఎంటైర్ యాక్టివిటీ చేయడానికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా వివిధ department, especially forest department, police department, revenue and Panchayat Raj and all other department సహకారంతో, అధికారుల సహకారంతో ఇది ఎంటైర్ కార్యక్రమం ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. వచ్చిన టూరిస్టులు కూడా మీకు ఇబ్బంది లేకుండా పెట్టుకోవడానికి ఒక సెపరేట్ పార్కింగ్ ఏరియాస్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఎంటైర్ ఈవెంట్ జరుగుతున్న లొకేషన్స్ అన్ని కూడా ఖచ్చితంగా బై ఫుట్ ఎవరు అందరూ రావడం ప్రయత్నం చేయాలి. అది మాత్రమే కాకుండా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ గార్బేజెస్ కానీ ప్లాస్టిక్స్ కూడా క్యారీ కాకుండా ఇక్కడ మీకు ఇచ్చేసిన ఎకో సెన్సిటివ్ మెటీరియల్తోనే మీకు కావాల్సిన అదర్ అమ్యూనిటీస్ సప్లై చేయడానికి ఏర్పాటు చేయడానికి మీరందరూ కూడా దయచేసి సహకరించాలని వేదిక ద్వారా మీ అందరికీ కోరుతూ, రాబోయిన ఈ మూడు రోజులు కూడా thirty first, first and second of ఫిబ్రవరిలో ఖచ్చితంగా it will be ఒక fantastic event and very entertaining as well as very informative ఈవెంట్గా తీసుకురావడానికి ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమంకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ పర్మిషన్ ఇచ్చేసి దీనికి ఫండింగ్ కూడా స్టేట్ ఇచ్చినందులో గౌరవ ముఖ్యమంత్రి వారికి, గౌరవ టూరిజం మినిస్టర్ గారికి కూడా స్పెసిఫిక్గా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఎంత మేర నిధులు సార్? ఎంత మేర నిధులు కేటాయిస్తారు? నిధులు ఎంత కేటాయిస్తారు?
సో వన్ క్రోర్ వాస్ ఒక ఒక కోటి రూపాయి అంటే కార్యక్రమంకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంతో పాటు we are also gathering some C S R funds కానీ లోకల్లో ఉంటున్న అదర్.